కురుస్తున్న భారీ వర్షాల పట్ల అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని రామగుండం పోలీస్ ఎం శ్రీనివాస్ ఆదేశించారు సోమవారం శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కూనారం గ్రామ చెరువులో మత్స్యకారుడి గల్లంతు ఘటన నేపథ్యంలో సిపి చెరువును సందర్శించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు హుస్సేన్మియా వాగు గుంపుల వద్ద మానేరు వరద ఉధృతిని డ్రోన్ కెమెరా ద్వారా పరిశీలించారు అత్యవసర పరిస్థితులలో తీసుకోవాల్సిన ముందస్తు భద్రత చర్యలపై అధికారులకు సూచనలు చేశారు కాల్వ శ్రీరాంపూర్ గ్రామ పంచాయతీ కారోబార్ గలంతైన మిర్జంపేట్ గ్రామ పరిధి కొత్తపల్లి నక్కల వాగు వద్ద జరిగిన ప్రమాద స్థలాన్ని సిపి సందర్శించి సంఘటన వివరాలు ప్రజలను అధికారులను అడిగి తెలుసుకున్నారు గుంపుల మానేరు బ్రిడ్జ్పై ప్రమాదకరంగా ఉన్న సైడ్ సేఫ్టీ వాల్ను మరమ్మత్తు చేయించాలని అధికారులను ఆదేశించారు సమస్యలు తలెత్తితే వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబర్ ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఐదు ఆరు ఐదు తొమ్మిది ఏడు స్థానిక పోలీస్ వారికి లేదా డయల్ వందకు ఫోన్ చేసి పోలీసు వారి సహాయం పొందాలని అన్నారు భారీ వర్షాల వరదల వల్ల ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం లేకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సిపి అధికారులను ఆదేశించారు సిపి వెంట పెద్దపల్లి డీసీపీ చేతన అడిషనల్ డీసీపీ అడ్విన్సీ రాజు పెద్దపల్లి ఏసీపీజి కృష్ణ స్పెషల్ బ్రాంచ్ ఏసీపీ రాఘవేంద్రరావు సుల్తానాబాద్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారెడ్డి పెద్దపల్లి సిఐ ప్రవీణ్ కుమార్ కాల్వ శ్రీరాంపూర్ ఎస్ఐ వెంకటేష్ కోత్కపల్లి ఎస్ఐ అశోక్ రెడ్డిలు ఉన్నారు అందరికీ నమస్కారం ఈరోజు నిన్న నిన్న మొన్నటి నుంచి నుంచి వస్తున్న వర్షాల వల్ల మానేరు తర్వాత ఇక్కడ ఉన్న చిన్న చిన్న కాల్వలు తర్వాత ఈ చెరువులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి దాంట్లో భాగంగా పబ్లిక్కి మేము అందరం అలర్ట్ చేస్తున్నాము ఎవరు అడ్వెంచర్ చేసి ఫ్లో ఆఫ్ వాటర్ అంటే అది రెచ్చుల మీదకి కానీ క్యాజుల రింట్లు కానీ పోతున్నప్పుడు మీరు దాటకూడడానికి ప్రయత్నం చేయకూడదు ఇంకొక కొద్ది దూరమైన పర్వాలేదు వేరే డీ రూట్ తీసుకొని సురక్షిత ప్రాంతమైన రూట్లని పెంచుకోవాలని మేము కోరుతున్నాము దాంట్లో భాగంగానే ఇక్కడ డైరెక్ట్గా లైవ్గా ఈ యొక్క ఫ్లడ్ వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూడడానికి నేను అలాగే విత్ మై డీసీపీ అండ్ డేసీపీ శానిటల్స్ శానిసెస్ అందరూ ఇక్కడ రావడం జరిగింది ఏదైనా రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి ఎలాంటి ఉన్నాయి తర్వాత దగ్గరలోనే అందరి సర్పంచ్లకు తర్వాత ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకు కూడా వాళ్ళకి కూడా ఒక అడ్వైజ్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా మనకు అలర్ట్గా ఉండడానికి కోసం వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే మొత్తం ఎంటైర్ కమిషనరేట్లో ఫ్లడ్ సిచ్యువేషన్ మొత్తము ఫిజికల్గా పోయి ఎస్టిమేట్ చేస్తున్నాము మేము ఆల్రెడీ కంట్రోల్ రూమ్ కలెక్టర్స్తో కంట్రోల్ రూమ్ ఉంది ఇందాకనే చీఫ్ సెక్రటరీ గారి మేడం గారి కాన్ఫరెన్స్ జరిగింది ఇక్కడే కాకుండా పెద్ద పనులలో కాకుండా మంచిర్యాలలో కూడా మున్సిపల్ డిస్ట్రిక్ట్లో కూడా ఈ కడెం ప్రాజెక్ట్ నుంచి ఈ ఫ్లో ఆఫ్ ఫ్లో ఎక్కువగా రిలీజ్ చేయబడుతుంది అది మళ్ళీ ఇల్లంపల్లి ప్రాజెక్ట్కు వచ్చి జా జాయిన్ అవుతుంది అది ఎక్కువగా ఫ్లో అవుతే మళ్ళీ కొన్ని ఎన్టీఆర్ నగర్ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి అవి ఫ్లడ్ సిచ్యుయేషన్కి గురయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి గ్రాజువల్గా వాళ్ళతో మానిటర్ చేసుకుంటూ ఇప్పటికే సెవెన్ ల్యాక్ క్యూసెక్స్ ఫ్లో జరుగుతూ ఉంది అది మానిటర్ చేస్తున్నాము అప్పటివరకు అయితే కూడా ఇనండేషన్ అంటే ముంపు గురైన ప్రాంతాలు అయితే లేవు కానీ పబ్లిక్కి మేము డైరెక్ట్గా తెలియజేస్తుంది ఏంటంటే మీరు ఎక్కువగా ఫ్లో ఆఫ్ వాటర్ ఉన్నప్పుడు మీరు దయచేసి మీ ఇంట్లో ఉండి ఈరోజు కూడా చాలా వర్షాలు ఇక్కడ పెద్దపల్లి డిస్టిక్ అలర్టు ఉంది సో రాత్రికి చాలా వర్షాలు పడే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు అందరూ ఇండ్ల నుంచి బయటికి వెళ్లకుండా వేరే ఊర్లలోకి వెంచర్ చేయకుండా ఈ మూడు రెండు మూడు రోజులు మీరు ఇంట్లో ఉండి అత్యవసరమైతే తప్ప అంటే మెడికల్ ఎమర్జెన్సీ అయితే తప్ప ప్రయత్నం జరగకూడదు అలాంటిది ఏదైనా ఫ్లో ఆఫ్ వాటర్ ఎక్కువగా క్యాష్ బాయ్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఎక్కువగా ఉంటే అక్కడ ఆగిపోయి మా కో కానిస్టేబుల్స్ కూడా అక్కడక్కడ డిప్లై చేయడం జరిగింది తర్వాత ఒక డిఆర్ఎఫ్ టీమ్ డిస్ట్రిక్ట్ రెస్పాన్స్ టీం కూడా రెడీగా ఉంది ఇక్కడ అందరూ ఆఫీసర్స్ అందరూ టోటల్గా అలర్ట్గా ఉన్నారు ఎవరికి ఈవెన్ లీవ్స్ కూడా క్యాన్సిల్ చేయడం చేసాము మొత్తము లీవ్స్ తీసుకోవడం కూడా ఇవ్వడం కూడా ఆపేసాం సో అందరు ఇక్కడ రెడీగా ఉన్నారు మేము ఏ కూడా ట్యాకిల్ చేయడానికి ఓకే